హస్బెండ్ ఏమైనా కొంచెం హెల్ప్ చేయండి అని అన్నామనుకో, మీకు పనేం ఉంటాది, ఇంటికాడ ఉండి వండుకుని తినడమే కదా, వంట కూడా చేసుకోలేరా అని అంటారు చాలామంది. ఆ వంట చేసుకోవడానికైనా ఎన్ని తిప్పలు పడాలి మనం పిల్లలతోని. ఇంక మార్నింగ్ మార్నింగ్ లేచి రెండు క్యారేజీలు కట్టాలి, ఒకటి బావకి కట్టాలి, ఒకటి పాపకి కట్టాలి. ఆ కట్టే టయానికే చిన్న పాప కూడా లేస్తుంది. ఇంకేం చేస్తాం, మనకి ఎత్తుకునే వాళ్ళు ఎవరు లేనప్పుడు అలా పక్కన ఎత్తుకుని అలా మెల్లమెల్లగా వారికి బాక్సులు కట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు చాలా హడావిడిగానే ఉంటుంది. ఒక పక్క పాప ఏడుస్తూ ఉంటుంది, అలా ఎత్తుకుని అలా ఒక చేతితో పని చేసుకోవాలి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాకంటే ఇంకా పాపని చూసుకోవాలి. పాప పడుకుంటే మిగతా పని అవుతుంది, లేదంటే అది కూడా చాలా టైం పట్టేస్తుంది అన్నమాట. ఇంకా మా పెద్ద పాపకి అయితే ఈరోజు పులిహోర చేయమంది. మనం తినేవి వాళ్ళు తింటే పర్వాలేదు, మళ్ళీ వాళ్ళకి సపరేట్గా చేసేయాలంటే ఇంకా టైం పట్టేస్తుంది కదా. సో ఇంకా పులిహోర చేయమంది కదా అని చెప్పి అయితే మళ్ళీ తన కోసం అయితే కొంచెం పులిహోర అనేది చేసినమాట. ఇంకా చేసి పెట్టి బాక్స్ కట్టేస్తున్నాను. మళ్ళీ కాసేపు పాపని ఆడిపించి తర్వాత మళ్ళీ పాపని లేపి మళ్ళీ స్నానం చేయించి తను రెడీ చేసి స్కూల్ పంపించేటప్పటికి ఎలాగైనా ఎయిట్ థర్టీ అయిపోతుంది. అప్పటి వరకు మనకి నో టిఫిన్ ఏమీ ఉండదన్నమాట. ఇంకా అప్పుడైనా కొంచెం పాప ఏమైనా పడుకుంటే అప్పుడు మనం ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా టిఫిన్ చేయడానికి ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలతో ఒకరున్న వాళ్ళకి చాలా తిప్పలే. ఎవరైనా కొంచెం మనకి హెల్ప్ చేసేవాళ్ళు, మనకి హెల్ప్ అంటే పనిలో హెల్ప్ చేయని అవసరం లేదు, కొంచెం సేపు పాపను చూసుకుంటే చాలు మనకి ఎంత పనైనా మనమే టకటకా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మా పెద్ద పాపకి అయితే స్నాక్స్ కోసం రోజు కొన్ని బాదం పప్పులు పెడతానమాట. అలాగే బావ కూడా కొన్ని బాదం పప్పులు అలాగే చిక్కులు అవన్నీ వేసేసాక బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంకా పొట్టు అయితే తీయట్లేదు, బావ తీసుకుంటాడు కదా, ఇప్పటికే చాలా టైం అయిపోయిందని. ఇంకా చిన్న పెద్ద పాపకి అయితే నేను పొట్టు తీసేసి పెడతాను, మళ్ళీ తీసుకోలేదు కదా అని చెప్పేసి. ఇంకా వాళ్ళకి స్నాక్స్ వాటర్ బాటిల్స్ ఫిల్ చేయడము. ఇంకా మార్నింగ్ అన్నది చాలా చాలా పని ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేస్తే కానీ ఎయిట్ అయ్యేటప్పటికి వంటలు అన్ని పనులు అవ్వవు. ఎందుకంటే చిన్న పాపతో ఉన్నప్పుడు ఏ టైం ఏడుస్తుందో, ఏ టైం ఎత్తుకోమంటుందో అని ఇంకా మనకి టెన్షన్ ఉంటుంది కదా. పాప లేకముందే మనం లేచి పని అంతా చేసుకోవాలని అనుకుంటాం. కానీ మనం ఎప్పుడైతే లేస్తామో కరెక్ట్గా మనతోనే లేచిపోతారు వీళ్ళు. ఇంకా మనకి పని కాదు, వీళ్ళు ఆడుకోరు పొద్దు పొద్దున్నే కదా, ఇంకా ఏడుస్తూ ఉంటారు. ఇలా ఉంటాయి అన్నమాట నా తిప్పలు. సిటీలో ఉంటారు, వీళ్ళకి పని ఏముంటుంది, ట్యాప్లకు వాటర్ వస్తుంది, అన్నీ వచ్చేస్తాయి కదా, వంట చేసుకుని కూర్చొని తినేయడమే కదా అనుకుంటారు చూసే వాళ్ళందరూ. చేసే వాళ్ళకి ఏం తెలుస్తుంది, చేసుకునే వాళ్ళకి తెలుస్తాయి కదా వాళ్ళ బాధలు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ వంట కంప్లీట్ చేసి పాపను స్కూల్కి పంపించినాకే బయట సర్దడం మొత్తం మిగతా పనులన్నీ చేసుకుంటాం. ఇంకా అవన్నీ సర్దుకుంటూ ఉంటే పాపకు టైం అయిపోతుంది కదా, అందుకే ఫస్ట్ అయితే పాపనైతే పంపించేస్తాం. తర్వాత మెల్లగా చిన్న పాప పడుకున్న తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటున్నాం. ఇంకా హాట్ వాటర్ కూడా బాగా బాటిల్స్లో నింపేసి ఇక పాపకు కూడా పంపించేస్తాం అన్నమాట. ఎందుకంటే ఈ సీజన్లో హాట్ వాటర్ తాగడమే మంచిది, ఎందుకంటే ఎక్కువ కోల్డ్ చేసేస్తుంది కాబట్టి. Please subscribe my channel. Thanks for watching.